హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఆ బాబాగారి సందేశం వినే ముందు ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోనైతే వినడానికైతే స్టార్ట్ చేయండి. తల్లి, నీ స్వచ్ఛమైన మనసుతో నా పాదాలు తాకు, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు తల్లి. అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలను తాకండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా పాదాలు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఇలా అనుకుంటున్నావు కదమ్మా, నీ ఈ గురువారం లోపల నీ కోరిక తీర్చేస్తాను, నీ బాధలన్నీ కూడా తీర్చేస్తాను, నీకు ఏది కావాలంటే అది దక్కేలా చేస్తానమ్మా అని ప్రతిరోజు కూడా నాకు బుజ్జగించే మాటలు చెప్తున్నావు తండ్రి. నాకు ఎప్పుడు మంచి జరుగుతుంది బాబా అని నన్ను అడుగుతూనే ఉన్నావు కదమ్మా. ఈరోజు నేను చెప్పేది వినమ్మా. నీ స్వచ్ఛమైన మనసుతోటి నా పాదాలు తాకి చూడు. నా పాదాలు తాకిన నీకు ఒక శుభవార్త వినిపించేలా చేస్తాను తల్లి. నువ్వేదైతే ఇష్టపడుతున్నావో వాటన్నిటిని కూడా పోగొట్టుకుంటున్నావు. ఎవరైతే నువ్వు కావాలని అనుకుంటున్నావో వారందరూ కూడా నిన్ను దూరం అవుతున్నారు తల్లి. నీకు ఎవరినైతే నువ్వు నమ్ముతున్నావో వారే నిన్ను మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నావు. ఇప్పుడు నీ మనసులో ఏముంది అంటే నేను ఎలా గెలుస్తానా అని. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను హేళన చేస్తున్నారు. నువ్వు అస్సలు భయపడవద్దు తల్లి. అందరినీ చూసి భయపడి భయపడి కన్నీరు కారుస్తే నీ వెనక నేనున్న సాయి తండ్రిని ఎలా చూడగలుగుతావో చెప్పు తల్లి. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి గంభీరంగా నీ వెనక నేనున్నానమ్మా. నువ్వు అడిగినవన్నీ కూడా ఇవ్వబోతున్నానమ్మా. ఆకలి తీరేలాగా పరమన్నం పెట్టబోతున్నాను తల్లి. నువ్వు తినకుండా నీరసిస్తే ఏమీ కూడా సాధించలేవమ్మా. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతోటి సహనంతో ఎదురు చూశావు. ఇంకొద్ది రోజుల్లో అంతా బాగుంటుంది తల్లి. అతి కొద్ది రోజులలోనే నీకు ఎంతో మంచి జరగబోతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ కూడా చెల్లా చెదిరైపోయి వాటి స్థానంలో సుఖాలు వస్తాయమ్మా. ఇవి నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి. నీ బాబా మీద నమ్మకం ఉంచి ఓర్పు వహించు తల్లి. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటుగా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది బిడ్డ. నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావమ్మా. నీ బిడ్డల గురించి ఆలోచించి భయపడుతున్నావుగా తల్లి. నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ పిల్లల భవిష్యత్తు గురించి నీవు ఏమీ భయపడవద్దు. వారికి అన్నీ కూడా అనుకూలంగా మంచిగా జరుగుతాయి. నీ పిల్లలు ఉన్నత స్థానంలోకి వెళ్ళేంత వరకు వారి వెనకాల నేను తోడుగా ఉండి మంచి స్థానంలో నిలబెడతానమ్మా. నువ్వు అతిగా ఆలోచించవద్దమ్మా. అయితే తల్లి, నీకు విపరీతమైన కోపం వచ్చేస్తుంది. నువ్వు చెడుని భరించలేకపోతున్నావు. నీ మంచి మనసుతోటి వారు మాటలతో బాధ పెడుతూ ఉంటే ఆ బాధను తట్టుకోలేకపోతున్నావు తల్లి. ఇదంతా కూడా
కూడా నిన్ను చూసి వారు ఈర్ష్యాభావంతో మాట్లాడే మాటలే తల్లి ఇవి. నువ్వేమాత్రం కూడా కోపగించుకోవడం, కోపం తెచ్చుకోవడం తల్లి. నిన్ను మాటలతోటి రెచ్చగొడుతున్నారు. నిన్ను రెచ్చగొట్టి నిన్ను చెడ్డదాన్ని చేయడానికి, ఈ లోకానికి నిన్ను చెడ్డదాన్ని చేయాలని ఉద్దేశంతో వారు అలా ప్రవర్తిస్తున్నారు. నువ్వు మౌనంగా ఉండాలి. నువ్వు మౌనంగా ఉంటే, ధ్యానం చేసుకున్నట్లయితే అలసిన నీ దేహానికి శుభ్రపరిచి హాయినిస్తుందమ్మా. మౌనం నీలోని కోపాన్ని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. జ్ఞానం నీ అంతరాత్మని శుద్ధి చేస్తుంది. దైవం నీకు మార్గం చూపిస్తుందమ్మా. చెడ్డవారిని ముందు నేను ఓడిపోతున్నానేమోనని ఎంతగానో బాధపడుతున్నావుగా తల్లి. సహనంతో ఉన్నవారు ఎప్పుడు కూడా ఓడిపోరు తల్లి. ఆలోచన నీది, ఆచరణ నీది, గెలుపు కూడా నీదేనమ్మా. సదా నా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నన్ను మనస్ఫూర్తిగా నా పాదాలు తాకిన వారు ఎవరైతే ఉన్నారో, బాబా ఈ కష్టాలను భరించలేకపోతున్నాను, ఈ బాధలను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు నాకు ఎప్పుడు సహాయం చేస్తావు సాయి తండ్రి, నీ అనుగ్రహం నాకు ఎప్పుడు కలుగుతుంది అని ప్రతిరోజు కూడా నా పాదాల దగ్గర కూర్చొని మొరపెట్టుకుంటున్నావు. కానీ నన్ను మాత్రం ఏమాత్రం పట్టించుకోవటం లేదు. నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందని నన్ను అడుగుతున్నావు కదమ్మా. గురు అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. కానీ గురువు చెప్పినట్టు చేస్తే ఆ అనుగ్రహం నీకు అనుభవం అవుతుంది. సద్గురు యొక్క అనుగ్రహాన్ని నువ్వు ఆనందించేటట్లు, అనుభవించేటట్టు చేస్తాను. శిష్యుడు తను చెప్పింది వినకపోయినా గురువు ఏదో విధానంగా తను చెప్పింది ఆచరించినట్టుగా చేస్తాడు. కానీ నీకు ఏది తెలియకపోవచ్చు, కానీ అది అనుగ్రహమే తల్లి. నా అనుగ్రహం లేదు అనుకుంటున్నావు, నా అనుగ్రహం నీకు ఎప్పుడు ఉంటుందమ్మా. నీ ప్రతి కష్టంలో నేనున్నాను, నీ ప్రతి సుఖంలో నేనున్నాను తల్లి. నువ్వు విపరీతమైన కష్టంలో ఉన్నప్పుడు నా చెయ్యి అందించి నిన్ను పట్టుకులాగుతున్నానమ్మా. నువ్వు గ్రహించాలి తల్లి. నువ్వు గ్రహించినప్పుడే నా అనుగ్రహం నీకు లభించిందో లేదో అనేది అర్థమవుతుంది తల్లి. ఇప్పుడు నువ్వు ఉన్న ఈ కష్టంలో నీ భారం నాపైన ఉంచు. నువ్వు ధైర్యంగా నిలబడే శక్తి నీకు ఇస్తాను. అయితే ఒక విషయం మాత్రం మర్చిపోకు తల్లి. నేను ఎవరికైనా సరే మార్గనిర్దేశం మాత్రమే చేస్తాను. ప్రయత్నం మీరు చేసుకోవాలి. నా మధురమైన నామాన్ని మీరు చెప్పుకుంటే భక్తులకి సులభ సాధనం తల్లి. ఈ సాధన వల్ల మీకు వచ్చిన కష్టాల నుంచి బయటపడవచ్చు తల్లి. నా పాదాలు పట్టుకున్న వారికి బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు వివాహం గురించి ఎందుకమ్మా అంత చింతిస్తున్నావు? నువ్వు ఏమాత్రం కూడా చింతించవద్దు. నీ కారు పంపి జీవిత భాగస్వామి నా బిడ్డ, అందుకే ఆలస్యం అవుతుంది. నేను అతన్ని నీ దగ్గరికి పంపిస్తున్నాను. ఇది ఖచ్చితంగా త్వరగా జరుగుతుందమ్మా. నీ కన్నిటిని తుడిచి ఆనందంతో ముందు ముంచెత్తుతాను. నా ప్రియమైన నీకు ఉన్న ప్రేమకి ఒక బహుమతి తల్లి. నా పాదాలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఆశ్చర్యం కలిగించే, నీ మనస్సు ఆనందం కలిగించే ఒక మంచి శుభవార్త తీసుకొస్తానమ్మా. నువ్వు చేసే పనిని చూసి నేను ఆశ్చర్యంలో ఉన్నాను. నీ పనులు చూసి నాకు ఆనందంగా ఉన్నాయమ్మా. నా మనసు ఆనందంగా ఉండడం వలన వెంటనే ఈ శుభవార్త నీకు అందచేయాలని వచ్చాను. ఈరోజు నీకోసమే నేను వచ్చానమ్మా. ఓపికగా ఉండు. నువ్వు కోరింది ఇస్తాను అని నా మీద నమ్మకంతో ఎంతో ఓర్పుతోటి ఎదురు చూస్తున్నావు కదా. ప్రతిరోజు గడుస్తున్నా కూడా నా బాబా అడిగింది ఇస్తారు అని నమ్మకంగా నీ సాయి తండ్రి మీద ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తున్నావు. ఎన్నోసార్లు జరుగుతుంది అని అనుకున్నా కానీ, వ్యతిరేకత ఎదురైనా కానీ ఇదంతా కూడా పట్టించుకోకుండా నీ సాయి మీద నమ్మకంతో నా బాబా చేస్తారు. ఒకే ఒక నమ్మకంతో ఉన్నమ్మా. ఇదంతా చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యంగా, అమితమైన ఆనందంగా ఉందమ్మా. కొన్నిసార్లు నీ కొన్నిసార్లు బాధపడినా, ఏడ్చినా, నా మీద కోపం వచ్చినా సరే ఎలాంటి విరక్తి లేకుండా నా మీద చూపించకుండా నీలో నువ్వు బాధపడ్డావే తప్పితే నువ్వు ఒక్క మాట కూడా అనలేదు నన్ను. నా బాబా చేస్తారులే అని ఎదురు చూశావు. నీ నమ్మకం కోసం, నీ భక్తి కోసం, నువ్వు నా మీద పెట్టుకున్న అపారమైన నమ్మకం కోసం నీకిప్పుడు ఈ సాయి తండ్రి కావలసింది ఇస్తాను. నువ్వు కోరింది నీ చేతిలో పెట్టడానికే వచ్చానమ్మా. ఈ శుభదినాన నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. ఈ క్షణం నువ్వు నా దగ్గర ఏది అడిగినా సరే తప్పకుండా నెరవేరుస్తాను. నా మనసు నీ ప్రవర్తన చూసి చాలా ఆనందపడ్డాను. ఆ బిడ్డ ఓర్పుగా ఉంది అని, నా మాట మీద నమ్మకం ఉంచింది అని నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి నువ్వు కోరిన బహుమతి నీకు ఇవ్వబోతున్నానమ్మా. అతి త్వరలోనే నువ్వు ఆనందంతో తడవబోతున్నావు తల్లి. దేనికి కూడా నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎవరు కూడా నిన్ను పక్కన పెట్టినా సరే, అందరూ చిన్న చూపు చూసినా సరే, ఎవరు నీకు ద్రోహం చేసినా సరే అన్నిటినీ కూడా నేను నీకు సరిచేస్తానమ్మా. వాటన్నిటినీ కూడా లెక్క చేయకుండా నువ్వు నీ సాయం నమ్మకంతో మాత్రమే ఉండు. మరింత నమ్మకం పెంచుకో. నువ్వు చేసే ప్ర పనులకి, చిన్న చిన్న సహాయాలకు కూడా లెక్కగట్టాను బిడ్డ.
దానికైనా ఒక బా బహుమతిగా నీ జీవితంలో ఒక మంచి మార్పును తీసుకువస్తాను. నేను చేయబోయే ఈ విషయాలను నీ జీవితానికి తిరగరాసేలాగా ఉంటాయి. అతి త్వరలో జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది బాబా అని అడగవద్దు. నువ్వు ఆశ్చర్యపడేలాగా, నువ్వు ఎదురు చూడేల సందర్భంలో ఆ ఆశ్చర్యాన్ని తప్పకుండా జరిపిస్తాను. ఇప్పుడు నా మాటలు విని నువ్వు మంచి దారిలో నడుస్తున్నావమ్మా. కోరిన కోరిక ఊహించని మార్పు నీ జీవితంలో తప్పకుండా నేను రప్పిస్తాను తల్లి. ఎప్పుడు కూడా నమ్మకాన్ని పట్టుకుంటే నిన్ను కాపాడుతూ నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాయమ్మా. పరిపూర్ణంగా మారిన నా బిడ్డకి మంచి ఫలితాలు ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. బిడ్డ, నీ జీవితంలో సంతోషకరమైన ఆనందకరమైన మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఎక్కువగా ఎలా ఉండాలి అని ఆశపడుతున్నావో అలాగే ఉంటావు. మంచి దారిలో నడుస్తూ నా ఆశీర్వాదం పొందుతూ ఉన్నావు. ధర్మబద్ధమైన నీ కోరిక నెరవేర్చకుండా ఎలా ఉంటానో చెప్పు తల్లి. తప్పకుండా ఆనందకరమైన బహుమతి నీకు అందిస్తాను. నువ్వు ఆనందం కన్నీరుతోటి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. నీ కళ్ళల్లో ఆనందం చూడాలి అని నేను ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. అలాగే నీకైన బంధాన్ని నిన్ను వదిలిపెట్టిన బంధానికి నిన్ను కలిపేలాగా చేస్తాను. ఆ బంధం అంటే నీకెంతో ఇష్టం కదా. ఆ బంధాన్ని నీకు దగ్గర చేరిస్తే నువ్వెంతో సంతోషంగా ఉంటావు కదమ్మా. తప్పకుండా నీ తోడు నీ గురించి తెలుసుకొని నీ వద్దకు వస్తుంది. నీ సాయి తండ్రి ఏది చెప్పినా కూడా అది సత్యవాక్కు అని నువ్వు నమ్ముతావు కదమ్మా. ఇప్పుడు కూడా అలాగే నమ్ము. నీ సాయి తండ్రి మీద నీకు తోడుగా ఉండగా ఎలాంటి దిగులు ఉండదమ్మా. నీకు రుణబంధం అనేది పుట్టకలోనే భగవంతుడు రాసే ఉంటాడు. కానీ నీకు కావలసిన తోడు, నీకు రాబోయే తోడు అతి త్వరలోనే నేను కలవబోతున్నది అదే నిజం. నిత్యం అంతగా తల ఉంటే అంత మంచి జరుగుతుందా? సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రేపటి రోజున ఆనందంగా ఉంటావు. నీ బాబా తండ్రి మీద నమ్మకం ఉంది కదా తల్లి, ఆ నమ్మకంతో ప్రశాంతంగా నిద్రపో తల్లి. మనసు నిండుగా నింపుకో నన్ను. నీ నోటి నుండి నా నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఇక నుండి నీకు ఆనందకరమైన జీవితం తథ్యం తల్లి. నువ్వు అడిగినవన్నీ కూడా ఇస్తానమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశం తీసుకొచ్చారని మన ముందు.